Jana Sena అధ్యక్షుడు Pawan Kalyan Chandrababu నాయుడుతో పొత్తు పెట్టుకున్న దగ్గర నుండి, మరీ ముఖ్యంగా అవినీతి కేసులో Chandrababu రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్నప్పుడు Pawan Kalyan వెళ్ళి Chandrababu ను కలిసి జైలు బయటే పొత్తు ప్రకటించిన దగ్గర నుంచి ఈ సెకండ్ వరకు కూడా జనసేన పార్టీ కార్యకర్తలు Pawan Kalyan మీద చాలా గుర్రుగానే ఉన్నారు. కొందరు తప్పదు బానిసత్వం చేయమని Pawan Kalyan చెబుతూ ఉన్నాడు కాబట్టి చెయ్యక తప్పదు అని ఫిక్స్ అయిపోయి tdp తో అయినా ఇంకేదో తప్పదని ముందుకెళ్ళాలని చెప్పి అయితే వెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలో గౌరవప్రదమైన సీట్లు మనకు వస్తాయి అని చెప్పి Pawan Kalyan పదే పదే చెప్పిన మాట నిజమవుతుంది, కనీసం నలభై నియోజకవర్గాలన్నా వస్తాయని చెప్పి వాళ్ళు ఆశపడ్డారు. ముప్పై కాదు కదా, ఇరవై నాలుగు కాదు కదా, దాంట్లో కూడా ఏమన్నా కనుక కోత పడుతుందని చెప్పి ఇప్పుడు భయపడుతున్నారు బీజేపీతో పొత్తు తర్వాత. ఇరవై నాలుగు నియోజకవర్గాలకే పరిమితమయ్యాం, దానికి కూడా Pawan Kalyan మమ్మల్నే నిందిస్తున్నారు. మీరు కనీసం భోజనాలకు తిండి పెట్టుకో భోజ తిండి ఖర్చులు పెట్టుకుంటారా, భోజనాల ఖర్చులు పెట్టుకుంటారా, మొన్న ఎంతమందిని గెలిపించారని చెప్పి నన్ను వదిలే నాకు వదిలేయండి, నా వెంట వచ్చే వాళ్ళు రండి, పోయే వాళ్ళు పోండి, ఎన్ని సీట్లు తీసుకోవాలి మీరు నాకు చెబుతారా అని వాళ్ళ ఫ్యాన్స్నే తిడుతూ వచ్చారు. అయినా పాపం కొందరు దానికి కూడా అడ్జస్ట్ అయ్యి ఈ పోటీ చేసి ఇరవై నాలుగులో అయినా మనం కోరుకున్నవి కొంచెం బలంగా ఉన్నవి మనం అక్కడి నుంచైనా పోటీ చేద్దామని చెప్పి వాళ్ళు అనుకున్నారు. అండ్ బలంగా ఉన్నది అండ్ గోదావరి జిల్లాలో జనసేన కాసింత బలంగా ఉన్నది అంటే రాజమండ్రి ఆడ కందుల దుర్గేష్ రూరల్ నుంచి ఎప్పటి నుంచో పనిచేసుకుంటున్నారు. ఆయన పోటీ చేస్తే కాసింత డెఫినెట్లీ మంచి రిజల్ట్ ఉంటా ఉంటుంది అని జనసేన వాళ్ళు భావించారు. కందుల దుర్గేష్ పనిచేసుకుంటున్నారు, జనసేన కార్యకర్తలు కూడా పనిచేసుకుంటూ వస్తున్నారు. బట్ అక్కడ తెలుగుదేశం పార్టీకి సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నారు. టికెట్ రావక రాకపోతే ఇండిపెండెంట్గా అయినా పోటీ చేయడానికి ఆయన సిద్ధపడుతూ ఉన్నారు. అండ్ తెలుగుదేశం పార్టీ జగన్ వేవ్లో కూడా రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన నియోజకవర్గం ఎందుకు వదులుకోవాలి అని Chandrababu భావించి పవన్ కళ్యాణ్కి ఏం చెప్పారు, మీ కందుల దుర్గేష్ని వెళ్ళి నిడదవోలు నుంచి పోటీ చేయించు అన్నారు. జగన్ చెప్పినట్లు Chandrababu సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్ Pawan Kalyan. సో అలా అనగానే కందుల దుర్గేష్ని పిలిచారు, నువ్వు వెళ్ళి నిడదవోలుకి వెళ్ళి పని చేసుకో, ఆడ పోటీ చేయంటే అని ఆయన బిత్తరపోయినాడు. మరి ఆడ వద్దు నేను రాజమండ్రి చేస్తానంటే, ఏ నువ్వు ఎదురు తిరుగుతున్నావు నాకు, నువ్వు వైసీపీ కోవట్టు ఉన్నట్టున్నావు, బుద్ధి పుడితే నిడదవోలు చేయి, లేకుంటే పక్కగా తప్పుకో, నాతో ఉన్నోళ్ళే నా వాళ్ళు, లేకుంటే కాదు పో అంటాడు ఆయన. పిలిచేం బుజ్జగించాడు కదా Pawan Kalyan. అదైతే ఎందుకురా బాబు ఉన్న సీటుగానే పోతుందని ఆ కందుల దుర్గేష్ కూడా నిడదవోలు నుంచి పోటీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. తాజాగా జనసేన పార్టీ కూడా it's an official declaration note, వాళ్ళ రెండో జాబితాలో ఒకే ఒక్క పేరు ప్రకటించారు ఏక్ నిరంజన్ లాగా, అదే నిడదవోలు నుంచి కందుల దుర్గేష్ పోటీ చేస్తారని చెప్పి ఆయన పేరు అనేది ప్రకటించారు నిడదవోలు నుంచి. మరి ఆయన గెలిచే అవకాశం ఎంత అనంటే తెలుగుదేశం పార్టీ మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే రెండు వేల తొమ్మిది, పద్నాలుగు, పంతొమ్మిది మూడు సార్లు tdp నుంచి బూరుగుపల్లి శే ఏమంటారు శేషరాజ అని చెప్పి శేషగిరి ఆయన అక్కడ పోటీ చేశారు. శేషారావు, బూరుగుపల్లి శేషారావు ఆయనే పోటీ చేశారు. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ అభ్యర్థి శ్రీనివాస్ నాయుడు మీద గెలిచారు. రెండు వేల పద్నాలుగులో మరో వైసీపీ అభ్యర్థి మీద గెలిచారు. రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ తన పాత ప్రత్యర్థి శ్రీనివాస్ నాయుడు వైసీపీ నుంచి పోటీ చేసి ఈ బూరుగుపల్లి శేషారావును ఓడించారు. అంటే మూడు సార్లు tdp అక్కడ పోటీ చేసిన ఒకే అభ్యర్థి పంతొ రెండు వేల తొమ్మిది పద్నాలుగు గెలిచారు, పంతొమ్మిదిలో ఓడిపోయారు. ఇప్పుడు ఈ tdp సపోర్ట్ లేకుండా కందుల దుర్గేష్కి డిపాజిట్ కూడా రాదు. వాళ్ళకు కూడా తెలుసు అక్కడ జనసేన బలంగా లేదు అని. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి ఎనభై ఒక్క వేల ఓట్లు వస్తే tdp కి యాభై తొమ్మిది వేల ఓట్లు వస్తే జనసేనకి ఇరవై మూడు వేల ఓట్లు వచ్చాయి. జనసేన tdp మొత్తం కలుపుకున్న రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ కంటే ఒక వెయ్యి ఓట్లు ఎక్కువేమో అంతే. మామూలుగా అయితే రాజకీయాలు మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్ లాగా ఉండవుగా, ఖచ్చితంగా ఇద్దరు సమానం అయిపోయి మళ్ళీ ఓట్లు వేసుకుంటారు అట్లా ఉండదుగా. సో ఇప్పుడు జనసేన పార్టీ అక్కడ డిపాజిట్ తగ్గించుకోవాలన్నా tdp దయాదాక్షిణ్యాల మీదనే. ఇప్పుడు జనసేన అభ్యర్థి కనీసం పోటీ ఇవ్వాలి వైసీపీ కంటే, జనసేన వాళ్ళు ఎంతవరకు వెనక మద్దతు పలుకుతారనే దాని మీద ఇంపార్టెంట్. వరుసగా మూడు సార్లు ఒకే అభ్యర్థి tdp నుంచి చేశారు, నియోజకవర్గంలో పట్టుంది. అటువంటప్పుడు ఏ ఇంకొకరికి నేనేం మద్దతు ఇస్తా, ఇక్కడ ఓడిపోయినా పర్లేదు, అది కనుక గవర్నమెంట్ వస్తే అప్పుడు ఇన్ఛార్జ్ నేనే అవుతాను కదా, బ పవర్ నా దగ్గరే ఉంటుంది, వాళ్ళని ఎందుకు గెలిపించాలని చెప్పి tdp అభ్యర్థి అనుకున్నాడు అనుకో, కేల్కతం, జనసేన డెఫినెట్లీ డిపాజిట్ కోసం ఫైట్ చేయాల్సి రావచ్చు. సో చూడండి, tdp కోసం Pawan Kalyan వీళ్ళు బలంగా ఉన్న నియోజకవర్గాలు కూడా అడగలేకున్నారు. ఎక్కువ కావాలని చెప్పి నియోజకవర్గాలు బలంగా అడగలేకపోయారు, వీళ్ళ అభ్యర్థులు బలంగా ఉన్న నియోజకవర్గాలు అడగలేకపోతున్నారు. జగన్ భాషలో చెప్పాలంటే Chandrababu సిట్ అంటే Pawan Kalyan సిట్టు, Chandrababu స్టాండ్ అంటే Pawan Kalyan స్టాండ్ అంతే.